శుభోదయం అండి, శ్రీమాత్రే నమః. పొద్దు పొద్దున్నే పూలు చూడండి, కమ్మటి వాసన అసలు. గార్డెన్లోకి రాగానే 7-8 పూలు పూసాయి, మంచి సువాసన వస్తున్నాయి అన్నమాట. వీటితోనే మీకు శుభోదయం చెప్తున్నా నిన్న ఇవాళ. ఇంకా ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. ఒక్క పువ్వు పెట్టుకుంటే చాలు గులాబీ పువ్వు ఉన్నట్టు ఉంటుంది. చూడండి, ఒక 10 పూలు దాకా పూసాయి. అసలు కొంచెం ముట్టుకోగానే చేయంత వాసన. కనుక కొబ్బరి కనుక ఉంటే ఎండు కొబ్బరి కాదండి, పచ్చి కొబ్బరి, కొబ్బరి పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది. మా పాప చేస్తుంది అనమాట. పుట్టపర్తిలో మా పిన్ని గారు చేశారట, చాలా బాగుంది. అది తను నేర్చుకొని నాకు కూడా చెప్పిందనమాట, అమ్మ చెయ్యి చాలా బాగుంటుందని. మామిడికాయలు అయితే ఉడకబెట్టేస్తున్నాను. మామిడికాయ పప్పు, కొబ్బరి పెరుగు పచ్చడి, బీన్స్ కూర అయితే అయిపోయిందండి. కొబ్బరి బీన్స్ కూర వేసాను అనమాట. మామిడికాయ కారం, గోంగూర పచ్చడి మళ్ళీ చేశాను అనమాట. మిక్సీ పట్టేసాను. పెరుగు తాలింపు వేసేయాలి. వేసుకున్నానండి. ఇగోండి తాలింపులో అయితే కొబ్బరి వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వేసేయటమే. మనం మెంతి మజ్జిగ చేసుకుంటాం కదా, అట్లానే దీంట్లో కొబ్బరి వేస్తాము, ఉల్లిపాయలు వేయము, పచ్చిమిరపకాయలు అవి వేస్తాం అనమాట. చాలా బాగుందండి చేస్తే. చక్కగా చపాతీలో కూడా చాలా బాగుందండి. చపాతీలోకి అయితే ఎంత బాగుందో, చక్కగా వేడి చేయకుండా వేసేసుకోవచ్చు అనమాట. పెరుగు చపాతీ కూర కాంబినేషన్ బాగుంటుంది. తగినంత ఉప్పు, కొబ్బరి పెరుగు పచ్చడి చేశాను. సాంబార్ పెడదాం అనుకున్నా, అసలు ఈ వాతావరణానికి సాంబార్ పెట్టి చుట్టాలను ఇబ్బంది పెట్టే కన్నా చక్కగా కమ్మగా కడుపులో చల్లగా కొబ్బరి పెరుగు పచ్చడి బాగుంటుంది అనేసి మా పాప ఐడియా ఇచ్చిందనమాట నాకు. ఇది వేసిపోయింది. మా అక్క వాళ్ళు వస్తున్నారండి. చెప్పాను కదా, అమ్మవారి గుడి దగ్గరికి నుంచి వస్తున్నారనమాట. ఇక్కడ బాగుంటుందండి అమ్మవారి గుడి. ఉడికిపోతున్నాయి. పప్పు వచ్చేస్తే కనుక ప్రెషర్ పోయింది. పప్పు ఉడికిందో లేదో చూద్దాము. ఇవన్నీ బీన్స్ కూర, మామిడికాయ పప్పు అయితే నేను ఆల్రెడీ వీడియోలో పెట్టేశానండి. ఆల్రెడీ నేను మామిడికాయ పప్పు, బీన్స్ కొబ్బరి కూర వీడియోలో పెట్టాను, అప్లోడ్ కూడా చేశాను, చూడండి. బీన్స్ కొబ్బరి కూర చాలా బాగుంటుంది. పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకా ముక్కలు ఉడకాలి. ముక్క ఉడికిందో లేదో చూద్దాము. ముక్క కూడా ఉడికిపోయింది, బంద్ చేసేస్తున్నాను. ఇంకా ఈ పప్పును ఈ మామిడికాయ కలిపేయాలి. ఇంకా చల్లమిరపకాయలు వడియాలు వేయించేస్తే అయిపోతుంది అనమాట. ఇవన్నీ ఆల్రెడీ వంటల వీడియోస్ ఉన్నాయండి, మీరు ఓల్డ్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. ఇప్పుడు కొన్ని అయితే ఊరగాయ, మాగాయి, తొక్కుడు పచ్చడివి మీరు అడిగినవన్నీ కూడా, ములక్కాయ చారు అన్నీ ఉన్నాయండి. మీరు అడిగిన ప్రతి ఐటమ్స్ కూరలు అందుట్లో ఉన్నాయి. కాకరకాయ గురించి అడిగారు, ఉందండి అవి కూడా ఓల్డ్ వీడియోస్. మళ్ళీ చేస్తే వీడియో చేసి పెడతాను.
ఇప్పుడు ఎండ ఎట్లుందో తెలుసా అండి? మూగ ఎండ అండి. ఎండ లేదు, వాన లేదు. క్లైమేట్ చూడండి ఎలా ఉందో. కొంచెం ఎండ, కొంచెం మబ్బులు. అసలు ఎండన్నా ఉన్నా భరిస్తాం ఫ్యాన్ కింద. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం, శ్రీమాత్రి నమః అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏంటి ఇంత చోంటలు అనుకుంటున్నారు? గురువారం పొద్దున్నే పూజలు అయిపోయినాయి, పారాయణం అయిపోయిందండి. చెమటలు, మా అక్క వాళ్ళు వస్తున్నారనమాట. అమ్మవారి టెంపుల్కి వెళ్ళేసి ఇక్కడికి వస్తున్నారనమాట. అసలు మామూలుగా చెమటలు కాదండి బాబోయ్, అటు ఎండ కాదు, ఇటు వాన కాదు, ఉమ్మతీత అండి, బాగా ఉమ్మతీత. భయం వేస్తుంది కూడా వంట చేస్తుంటే, అసలు ఎట్లా చేయగలమా లేదా అనేది. రోజు ఇంట్లో వంటలు ఉంటాయి కదా, అసలు వంటింట్లో ఆడవాళ్ళు ఉండలేమండి. ఆడవాళ్ళకైతే కాస్త మజ్జిగ తాగండి, టీ కాఫీల కన్నా కూడా వంటింట్లో మజ్జిగ తాగండి, మనకి డిహైడ్రేషన్ రాకుండా ఉంటుంది. వాటర్ ఎక్కువ తీసుకోండి, ఓకేనా అండి? మీ అందరికీ ఎండలు ఎలా ఉన్నాయి, ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటున్నారో నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా మీ జాగ్రత్తలు పాటించడానికి చాలా ట్రై చేస్తుంటాను. టీ కాఫీలు అయితే వద్దండి, కిచెన్లో పనిచేసేటప్పుడు మాత్రం మజ్జిగ అయితే తాగండి. జీలకర్ర, వాము, కరివేపాకు ఇవి వేసుకొని మజ్జిగ తిప్పుకొని తాగండి. అల్లం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మజ్జిగలో వెరైటీస్ చూపిస్తాను మీకు, ముందు ముందు వీడియోస్లో ఉంటాయన్నమాట. ఓకే, మా అక్క వాళ్ళు వచ్చాక వీలైతే కంటిన్యూగా వీడియో తీస్తాను, లేకపోతే లేదంటే చుట్టాలు హడావిడి కదా. పూజ కూడా అయిపోయిందనమాట. ఎండాకాలం ఇలానే ఉంటాం. పప్పు తాలింపు పెట్టేస్తున్నానండి. ఇంగో పోపు వేస్తే మంచిగా మామిడికాయ పప్పు ఎలా ఉంటే అసలు ఎట్లా ఉన్న మామిడికాయ పప్పు రోజు పెట్టినా కొంతమంది తింటారండి, కొంతమందికి ఏమో గ్యాస్ ట్రబుల్ అని తినరు. పునాస మామిడికాయ అయితే అండి, మా ఇంట్లో ఉన్న మామిడికాయ చెట్టు అయితే తాలింపు వేసేస్తున్నానండి. అసలు గ్యాస్ ట్రబులే రాదండి, అసలు గ్యాస్ ట్రబుల్ అనేదే ఉండదు. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళందరూ ఈ మామిడికాయలు, పునాస మామిడికాయలు తీసుకొస్తారు. తగిన ఉప్పు కారం వేసుకుంటున్నాను. మామిడికాయ పప్పులో తగినంత ఉప్పు కారం లేకపోతే అస్సలు టేస్ట్ బాగోదు. పునాస మామిడికాయ పప్పు అండి, మా చెట్టుదే. మేము ఎరువులతోనే తప్ప మందులు వేసింది ఏమీ లేదండి మొక్కలకి. పప్పు చేసినా, సాంబార్ చేసినా, పులుసు చేసినా కొంచెం నెయ్యి అనేది యాడ్ చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా సూపర్ ఉంటుంది. నెయ్యి తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. వాళ్ళకి తెలియదు కదా నెయ్యి తినను అని. డైటింగ్లో నెయ్యి అనేది, నెయ్యి తినటం వల్ల గుండె జబ్బులు వస్తాయని, ఒళ్ళు వస్తుంది అనేది అపోహ మాత్రమేనండి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో నెయ్యి ఆడవాళ్ళకి బలం కోసం పెడతారనమాట.
బాలింతలప్పుడు, కడుపుతో ఉన్నప్పుడు, పిల్లలు మెచ్యూర్ అయినప్పుడు పెడతారు. ఆడవాళ్ళతో పాటు మగవాళ్ళు కూడా తినాలండి. ఎముకల పుష్టి ఉంటుంది. హార్ట్ అటాక్లు అవేం రావండి. అవి ఓన్లీ అనుమానం మాత్రమే. మీరు నెయ్యి తినండి, ఎంత బలంగా ఉంటారో. ఎముకలు కూడా తొందరగా చిట్లవు, తొందరగా ఇరగు, పటిష్టం ఉంటుంది. ఎంత మంచిగా ఉంటుందంటే, సున్నుండ తింటారు కదండి, సున్నుండ తింటే మినప సున్నుండ మంచిది. అందులో నెయ్యే కదండి వేసేది, నెయ్యి తక్కువ ఏం పడదు. సో నెయ్యి కూడా ఇంట్లో ఒక 2-3 చుక్కలు వేసుకోండి, చాలా మంచిది. డైట్కి కూడా చాలా మంచిది. మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం పోపులో కరివేపాకు వేసా కానీ ఇలా కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. పచ్చడి కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఎమ్మి ఎమ్మిగా మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ పప్పు వేసుకొని, మామిడికాయ పప్పు తర్వాత కొంచెం ఆవకాయ కారం వేసుకొని తినండి, సూపర్. తర్వాత నేను వద్దా, రోటి పచ్చడి కావాలి కదా, గోంగూర మాత. వేడి వేడి అన్నంలో గోంగూర. ఆ తర్వాత వచ్చేసి వేడి వేడి బీన్స్ అండ్ కొబ్బరి కూర, బీన్స్ అండ్ కొబ్బరి కూర అండి. వేడివేడి అన్నంలో అసలు నిజంగా కొబ్బరి బీన్స్ కూర వేసుకోండి. పీచు పదార్థం చాలా మంచిది అనమాట డైజెషన్కి. డైజెషన్ అవ్వాలంటే బీన్స్ పీచు పదార్థం తినాలన్నమాట. చక్కగా నెయ్యి వేసుకొని తినండి. అసలు వేడివేడి అన్నంలో అదరో అద్రహ సూపర్ ఉంటుందండి. ఎవరు వద్దంటారు చెప్పండి వేడివేడి అన్నంలో పచ్చళ్ళని? ఎంత ఎండ రాని వాన రాని అండి, అసలు ఆ కమ్మటి రుచులే వేరు కదా. ఇంత మటుకైతే కంప్లీట్ అయిపోయిందండి. మామిడికాయ పప్పు, బీన్స్, కొబ్బరి పెరుగు పచ్చడి, కొత్త ఆవకాయ కారము, గోంగూర కొత్తగా మళ్ళీ చేశానండి గోంగూర పచ్చడి. ఇంత మటుకైతే అయిపోయింది. కుండలో పెరుగు, కుండలో పెరుగు అయితే చల్లగా ఉంటుంది, ఉండదంటారా? ఇంకేం కావాలండి? కుండలో పెరుగు చల్ల చల్లగా లాస్ట్లో కూల్ కూల్గా తింటే పెరుగు రెడీ. పెరగనం తినకుండా అసలు ఉండలేం కదండి ఎండాకాలం. పూజ ఇలా అయిందనమాట. నాకు జాజులు విరజాజులు చక్కగా చెట్టుకు పూసాయండి. ఇంత అలంకరణ చేసుకున్నాను నేను. మారేడు దళాలతో పూజ చేసుకున్నాను. గురువారం పారాయణ, బాబా పారాయణ ఉందండి. ఇంకా బాబా పారాయణ అయితే చదవాలి. ప్రతి గురువారం 2 అధ్యాయాలు చదవాలన్నమాట. గ్రూప్ లీడర్ని వాట్సాప్లోనే చదివి మెసేజ్లు చేయాలన్నమాట. ఇంకా ఇది ఉంది బాబా గారిది. ఇప్పటికైతే పూజ అయిపోయిందనమాట పొద్దు పొద్దున్నే.
విరజాజులు, సన్నజాజులు అమ్మవారికి అయ్యవార్లకి పెడితే దేవుడి మందిరం గుమగుమలాడుతుంది. అయ్యవారు అమ్మవారు సంతోషిస్తారు. జాజి, విరజాజి, మల్లెలు. పూజ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. తులసమ్మ, నెక్స్ట్ ఉసిరి చెట్టు ఉంటుంది కదా, ఆ రెండింటికి పూజ అనమాట. చుట్టాలు వచ్చే టయానికి మన పనులన్నీ చేసుకొని హ్యాపీగా కూర్చున్నాం అనుకోండి, వాళ్ళతో కబుర్లు చెప్పుకోవచ్చు. చుట్టాలను అక్కడ కూర్చోబెట్టి మనం పనులు చేసుకుంటే ఉంటే ఏం బాగుంటుంది? అందుకే నేనైతే ఆల్రెడీ ఒక గంట ముందే నేను అన్ని పనులు చేసుకొని పెట్టుకుంటాను అనమాట. అయితే వేయించేసేయాలండి వడియాలు. చల్లమిరపకాయలు వేయించాలి. తినబోయే ముందు వేయించితే చాలా బాగుంటుందని చెప్పేసి నేను వేయించలేదనమాట. అప్పుడు వేయించుతాను. తినే ముందు ఒక అరగంట ముందు వేయించేస్తాను. అప్పుడు మా బావగారు వాళ్ళు అయితే వస్తున్నారండి. మా అక్క వాళ్ళు అయితే వచ్చారండి జగదాంబ టెంపుల్కి.
కాపాడితే చాలు.
జగదాంబ టెంపుల్కి వెళ్ళేసి మొక్కులు తీర్చుకొని వచ్చారనమాట. గాజుల దండ అయితే జగదాంబ తల్లికి మా అక్కే ఫస్ట్ వేసిందని చెప్పాలి.